భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రోతుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి మాలధారులకు, భక్తులకు మరియు ఆధ్యాత్మికతలో ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి taruvu bhakti vlogsకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మేము సందర్శించిన శంకరపల్లిలో ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ విశేషాల్ని పంచుకోవడానికి ఎంతో ఆనందంగా ఉంది. ఇది పట్టణానికి దూరంగా ప్రశాంత వాతావరణంలో ఉంది. ఈ దేవాలయం ప్రముఖ శబరిమల అయ్యప్ప దేవాలయపు అనుకరణ. మీరు ఈ దేవాలయానికి చేరుకున్నప్పుడు మీకు ఆహ్లాదకరమైన చల్లని వాతావరణం మరియు చుట్టూ ఉన్న ప్రదేశాలను చూసి ఆధ్యాత్మికతతో కూడిన అనుభవాన్ని. ఈ దేవాలయాన్ని శ్రీ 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 జగద్గురు శృంగేరి శారదా పీఠాధిపతులు శ్రీ భారతీ తీర్థ స్వామివారు మరియు కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామివారి దివ్య అనుగ్రహంతో తపోవనం పీఠాధీశ్వరులు సచ్చిదానంద సరస్వతి స్వామివారు మరియు బెంగుళూరు అద్వైత పీఠాధీశ్వరులు అద్వైత నందేంద్ర స్వామి వారి పర్యవేక్షణలో శ్రీ యామవరం దీక్షిత అనంత కృష్ణ వాజపేయ యాజిగారి ఆధ్వర్యంలో స్వస్తి శ్రీ చాందమాన శోభకృతనామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి గురువారం ఒకటి ఆరు ఇరవై ఇరవై మూడు ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు స్వాతి నక్షత్రయుక్త శుభలగ్నమున్న వృషభ లగ్నమునందు శ్రీ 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 పూర్ణ పుష్కలాంబ సమేత హరిహర పుత్ర అయ్యప్ప స్వామి వారి యంత్ర విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ప్రత్యేకంగా ఈ ఆలయం అయ్యప్ప భక్తుల కోసం ప్రతిష్ఠింపబడిన దేవాలయం. భక్తులు ఇక్కడ మాలధారణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కేరళలోని అయ్యప్ప స్వామి ఆలయంను పోలి ఉన్న ఈ నిర్మాణం, మూల విరాట్ ప్రతిష్ఠ కూడా ఇక్కడ అదే విధంగా అనుకరించబడింది. కేరళ ఆలయంలో ఏ విధంగా నిత్య కైంకర్యాలు నిర్వహిస్తారో ఇక్కడ కూడా అదే విధంగా పూజా కార్యక్రమాలు జరిపేలా ఆలయ ధర్మకర్తలు చర్యలు తీసుకుంటున్నారు. ఈ రీతిలో శంకరపల్లిలోని అయ్యప్ప స్వామి ఆలయం భక్తుల విశ్వాసానికి నిలువెత్తు చిహ్నంగా నిలుస్తుంది.
కొన్ని లక్షల రూపాయలు వ్యయం చేసి దాతలందరూ ఈ అయ్యప్ప స్వామి గుడిని నిర్మించడం జరిగింది. ఈ అయ్యప్ప స్వామి గుడిని చూస్తే శబరిమలలోని అయ్యప్ప స్వామిని చూసినట్టే ఉంది అని భక్తులందరూ చెబుతున్నారు. గుడిలో గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, మాలికా పురోత్తమ గుడులు ఉంటాయి.
స్వామి శరణమయ్యప్ప. సమస్త అయ్యప్ప స్వామి భక్తులకు, హిందూ సోదర సోదరిమణులకు విజ్ఞప్తి. శబరిమలలో ఎలాగైతే అయ్యప్ప స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించినారో అదేవిధంగా మన యొక్క రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి గ్రామం నందు అయ్యప్ప స్వామి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ దేవాలయ ప్రతిష్టాపన కార్యక్రమం జూన్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో జరిగింది. కావున ఈ యొక్క ఎవరైతే శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోలేరో అందరూ కూడా మా యొక్క శంకర్పల్లి గ్రామం నందు ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయానికి వస్తే అచ్చంగా శంకర్పల్లి ఆ యొక్క దేవాలయము ఎలాగుంటుంది అంటే శబరిమలలో అయ్యప్ప స్వామి దేవాలయం ఎలాగైతే ఉంటుందో అదేవిధంగా ఈ దేవాలయం ఉంటుంది. కావున ఎవరైతే ఆ యొక్క దేవాలయానికి వెళ్ళలేరో అందరూ కూడా ఇట్టి దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. అదేవిధంగా స్వామివారి యొక్క ఇక్కడ విశేషము ఏమిటి అంటే కోరుకున్న కోరిక నలభై ఒక్క రోజులో నెరవేరడం, నెరవేరిన వెంటనే స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడము చాలా విశేషము ఇక్కడ. అదేవిధంగా ఎక్కడా లేని తీరంగా ఈ యొక్క మన ఆలయంలో పద్దెనిమిది మెట్ల కింద యంత్రాల ప్రతిష్టాపన చేయడం జరిగింది. కావున ఎవరైతే మండల దీక్షను అంటే అర్ధమండలాన్ని కాకుండా మండల దీక్షను పూర్తి చేస్తారో వాళ్లకు మాత్రమే ఈ యొక్క పడిమెట్లను ఎక్కిచ్చే అర్హత ఉంటుంది. అదేవిధంగా ఈ దేవాలయంలో స్వాములకు మాలలు వేసి చెవులో మూలమంత్రం చెప్పడం చాలా విశేషము. అదేవిధంగా మూలమంత్రంతో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నల్లబొట్టును పెట్టడము చాలా విశేషము ఈ దేవాలయంలో. ఈ దేవాలయం యొక్క టైమింగ్స్ చెప్పాలంటే ఉదయము ఆరు గంటలకు తెరిచి ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి పంచామృత అభిషేక స్నానాలు చేయించి పదకొండున్నర వరకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అర్చనలు, తీర్థప్రసాదాలు, ఎవరికైతే పంచాంగాలు, జ్యోతిష్యాలు అవసరం ఉన్నాయో వాళ్లకు చెబుతూ పదకొండున్నరకు మహాఆరతి మహానైవేద్యంతో స్వామివారి యొక్క ఆలయాన్ని మూసివేసి మళ్ళా మరలా సాయంకాలం ఐదు గంటలకు ఆలయాన్ని తెరిచి స్వామివారికి యథావిధిగా హారతులను ఇచ్చి పూజను చేసి ఎనిమిది గంటలకు హరివరాసనము చేసి దేవాలయాన్ని మూసివేయడం జరుగుతుంది. కావున ఎవరైతే ఈ యొక్క స్వామివారి యొక్క భక్తులు అదేవిధంగా అయ్యప్ప స్వాములు ఉన్నారో ఇట్టి దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క దర్శనాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. స్వామియే శరణం.
వినాయక స్వామి గుడి. వినాయకుడు లేదా గణేశుడు, గణపతి, విఘ్నేశ్వరుడు హిందూ దేవుళ్లలో బాగా ప్రసిద్ధి చెందిన, ఎక్కువగా ఆరాధించబడే దేవుడు. వేదాలను విభజించిన వేదవ్యాసుడు పంచమ వేదమైన మహాభారతాన్ని రాయడానికి సంకల్పించి తాను చెప్తూ ఉంటే రాయగల సమర్థుని కోసం వినాయకుని ప్రార్థించాడు. వినాయకుడు ఒక నియమాన్ని విధించాడు. వ్యాసుడు ఎక్కడ ఆపకుండా చెప్పాలి అని నిబంధన పెట్టాడు. దానికి ఒప్పుకున్న వ్యాసుడు కూడా ఒక నియమం విధించాడు. తాను చెప్పిన దానికి పూర్తిగా అర్థం చేసుకొని గణపతి రాయాలి. అలా ఒప్పందం ప్రకారం భారత కథారచన సాగింది. తన దంతాన్నే గంటంగా గణపతి వినియోగించాడు. అంతటి మహానుభావుల సమర్పణ గనుకనే మహాభారతం అనన్య మహాకావ్యమైంది. ఈ అయ్యప్ప స్వామి గుడిలో నాగదేవత ప్రతిష్ఠ కూడా జరగబడింది. ఈ నాగదేవతకు పూజించినందువలన ఎటువంటి రాహుకేతు దోషాలు ఉన్నప్పుడు తొలగిపోతాయి. శబరిమలలో కూడా ఇదే విధంగా నాగదేవత విగ్రహాలు అక్కడ ఉంటాయి. మాలికా పురోత్తమను దర్శించిన తర్వాత పక్కనే ఉన్న నాగదేవతను దర్శించి తమ మొక్కులు తీర్చుకుంటారు. దీనివల్ల రాహుకేతు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈ గుడిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గురించి మనం తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి గుడి. సర్వశక్తిమంతుడైన శివశక్తి కుమారుడు ఈ సుబ్రహ్మణ్యుడు. తారకాసురుడు అనే అజేయ రాక్షసుని చంపడానికి జన్మించాడు. బాల్యంలో ఒక్క రోజులోనే ఒకే సమయంలో ఆరు కృతికా సోదరిమణుల పాలు ఆరు ముఖాలతో తాగాడు. అందుకే ఆయనను షణ్ముఖ అని పిలుస్తారు. గంగామాత కడుపులోంచి జారిపోయాడు కాబట్టి స్కంద అనే పేరును సాధించాడు. ఉమాదేవి అతన్ని తన కుమారుడిగా అంగీకరించింది. అందుకే కుమార సంభవుడయ్యాడు. కఠోర తపస్సుచే బ్రహ్మజ్ఞానాన్ని పొంది సుబ్రహ్మణ్యాన్ని పొందాడు. సు అంటే మంచిది, సుబ్రహ్మణ్యం అంటే మంచి జ్ఞానము, బ్రహ్మజ్ఞానము అని అర్థం. సుబ్రహ్మణ్య కథ అంతా ఈ వాల్మీకి రామాయణంలో బాలకాండలో విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు. అతని పేర్లలో కొన్ని సుబ్రహ్మణ్య, కుమరన్, మురుగన్ మరియు వేలన్. ఈ కార్తికేయుని భార్యలు ఇద్దరు, దేవసేన మరియు వల్లి. రాక్షసుడు మహిషిని చంపడానికి అయ్యప్ప స్వామి మహాశివుడు మరియు మోహినీదేవి అంటే నారాయణ అవతారం అంశతో జన్మించాడు. అయ్యప్ప చెడును నాశనం చేయడానికి, ధర్మాన్ని కాపాడడానికి అవతరించిన పుణ్యశక్తి. ఆయన భక్తులకు కష్ట సమయంలో ఆశ్రయం, రక్షణ, కర్తవ్యం అయ్యాడు. అయ్యప్ప స్వామి విపత్తుల నుంచి భక్తులను కాపాడేవాడు, సమస్త పాపాలను తొలగించేవాడు.
మాలికాపురోత్తమ గుడి. మాలికాపురోత్తమ శబరిమల నుంచి శరంగుత్తి వరకు గజారోహణం ద్వారా సాగించే యాత్రను ఎజన్నెలిప్పు అని పిలుస్తారు. అలంకరించిన ఏనుగు మీద అమ్మవారి ప్రతిమను ఉంచి స్వామి సన్నిధి మీదుగా శరంగుత్తికి తోడుకొని వస్తారు. అక్కడ కన్యస్వాములందరూ కూర్చున్నటువంటి శరాలను చూసి మాలికా పురోత్తమ వెనుదిరిగి ఊరేగింపుగా మరియు ఆలయానికి పదునెట్టాంబడి మీదుగా సాగుతుంది. ఈ శరాలను చూసిన ఏనుగు కూడా విషణ్ణవదనంతో వెనక్కి వస్తుంది అని భక్తులు చూసిన వారు చెబుతారు. పందళం రాజ్యంలో కలరీ విద్యలు నేర్పించేటువంటి మొత్తానికి బాధ్యత వహించిన పెద్ద కదూత వద్ద ఒక తెలివైన కలరీ యోధుడుగా శిక్షణ పొందాడు. ధైర్యవంతుడు మరియు విశ్వాసపాత్రుడైన కొచ్చు కదూత యుద్ధంలో తన రెండు కాళ్లను కోల్పోతాడు. తరువాత దట్టమైన అడవిలో ఒంటరిగా మణిమండపం వద్ద అయ్యప్ప స్వామి ముందు ప్రతిరోజు దీపం వెలిగించడానికి ఇష్టపడతాడు. మరావా సైన్యం ధర్మశాస్త్ర విగ్రహాన్ని ధ్వంసం చేసేందుకు సన్నిధానానికి వచ్చినప్పుడు ఒక తీవ్రమైన వికా వికలాంగుడైనటువంటి ఈ కదూత స్వామి అతను ఆరాధించే మరియు ప్రేమించే తన యజమాని అయ్యప్ప విగ్రహాన్ని అతుక్కుపోయి ప్రాణాలకి తెగించి పోరాడుతాడు. కదూత స్వామి ధైర్య హృదయంను, నిస్వార్థ భక్తిని చూసి ఆ సైన్యం కదిలిపోయి వెనక్కి తిరిగిపోయారని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్పన్ శ్రీ స్వామి శరణమయ్యప్ప.